హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇది మా అన్న వాళ్ళ ఇంట్లో డే టూ అండి. అంటే వచ్చిన రోజు ఒక రోజు అంటే నైట్, సో మరుసటి రోజు తేరు రోజు, ఈరోజు ఈరోజు జాతర అనమాట. జాతర అంటే అన్ని షాపులు పెట్టి స్వీట్లు, గాజులు అవన్నీ పెడతారు కదా. సో ఆ రోజు ఈ రోజు అనమాట. ఈ రోజు నుంచి దాదాపు వన్ మంత్ వరకు ఈ ఊర్లో ఇంకా పండగలాగే ఉంటుంది. అంటే షాపులు అవన్నీ పెట్టి జనాలు వస్తూ పోతూనే ఉంటారు, చుట్టాలు అందరూ అనమాట.
మంచిగా ఇట్లా ఉంది.
ఎత్తుకోవడమే రాదు.
Super man, super man. Light పడ్డ, Light light.
ఏమవుతుంది? ఏమవుతుంది?
నాయనమ్మ,
నానమ్మ, నానమ్మ చూడు, నానమ్మ చూడు.
నానమ్మనే,
నానమ్మ, నానమ్మ.
నానమ్మ, నానమ్మ,
తాత, నానమ్మ. లైట్ లైట్ లైట్.
నానమ్మ, నానమ్మ.
నానమ్మ, నువ్వు తాత, నేను నాయనమ్మ.
నేను అక్క, నేను మాత్రం అక్క.
అక్క కాదు, అత్తలు,
నేను అక్క, అక్క అక్క, అక్క.
పెద్దత్త, చిన్నత్త.
హాయ్.
హాయ్ చెప్పరా?
Hi.
ఏయ్.
Hi hi వీడు ఇంత
Hi. Hi. Hi.
Hi hi.
Hi. ఏమ్రా?
కాసేపు ఆ చిన్నోడితో ఆడుకున్న తర్వాత వచ్చి కిందికి వచ్చి టిఫిన్ చేస్తున్నాను అనమాట. సో రాయలసీమ స్పెషల్ ఫేమస్ అయినటువంటి బొగ్గాని పుగ్గియాలన్నమాట. సో మన ఛానల్లో కూడా నేను చేసి పెట్టాను, ఎవరికైనా రాకపోతే సో చేసుకోవాలనిపిస్తే చేసుకోండి. ఎందుకంటే దాదాపు నాకు తెలిసి అందరికీ వచ్చే ఉంటుంది, రాని వాళ్ళంటూ ఎవరు ఉండరు అనుకుంటాను. కానీ ఒకవేళ ఆ టేస్ట్ రావాలంటే మాత్రం ఇది ట్రై. టిఫిన్ తిన్న తర్వాత ఈ గుడికి బయలుదేరండి. ఎందుకు టిఫిన్ తిన్న తర్వాత వచ్చారు గుడికి అంటే, ఇంకా తినకుండా వెళ్తే ఇంకా లేట్ అవుతుంది అనమాట. అక్కడికే మేము వచ్చేసరికి దాదాపు నైన్ అలా అయింటుంది. సో టిఫిన్ తినేసిన తర్వాత అలా దేవుని దర్శనానికి వచ్చాము. మేబీ రష్ ఉందని అనుకుంటాము. సో నిన్ననే వెళ్ళాలి గుడికి, కాకపోతే నిన్న ఫుల్ రష్ ఉందని నిన్న వెళ్ళలేదు. ఈ గుడి పేరు వచ్చేసి నీలకంఠేశ్వర స్వామి అండి, అంటే శివుడే. సో శివుడికి చాలా పేర్లు ఉంటాయి కాబట్టి ఆయన పేరు నీలకంఠేశ్వర స్వామి గుడి. సో ఈ నీలకంఠేశ్వర జాతరనే పిలుస్తా, అంటే ఆ దేవుడి పేరునే జాతర చేస్తారనమాట. తేరు కూడా నీలకంఠేశ్వర అదే తిరునాళ్ళ అని కూడా అంటారనమాట. సో చాలా చాలా ఫేమస్ అండి ఇది. ఎంత బాగా జరుగుతుందంటే అంత బాగా జరుగుతుంది. నేను ఆల్రెడీ మన ఛానల్లో లైవ్ పెట్టాను. ముందే నేను కొబ్బరికాయలు కొనుక్కొని ఆల్రెడీ కొట్టాకనే వీడియో స్టార్ట్ చేశాను. సో దర్శనం అయిపోయి కాసేపు అక్కడ కూర్చున్న తర్వాత ప్రసాదం అవి తినేసి తర్వాత మళ్ళీ జాతరలోకి వచ్చామండి. ఇప్పుడు చూడండి ఎంత రష్గా ఉందో. మామూలుగా అయితే ఈరోజు అంతగా ఉండేది కాదు. ఈ మధ్య చాలామంది ఊర్లోకి వెళ్ళిపోతారన్న ఉద్దేశంతో కావచ్చేమో తొందరగానే స్టార్ట్ చేశారు. సో అట్ లాస్ట్ ఇయర్ ఇంకా అట్లా అట్ లాస్ట్ ఇయర్ ఏమో అంతగా పెట్టేవాళ్ళు కాదు, అంటే ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడేమైందంటే ఆ రోజు తేరు గుంజిన వెంటనే అన్ని షాపులన్నీ టకా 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 పెట్టేసినట్టున్నారు నైట్ నైటే. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు మరుసటి రోజే వెళ్ళిపోవాలి కాబట్టి ఆ రోజు వచ్చినప్పుడు అసలు మాకు కొనుక్కోవడానికి పెద్దగా ఏమి కనపడలేదు. ఇప్పుడైతే అన్నీ ఆల్మోస్ట్ అలా అన్నీ పెట్టేశారనమాట, చాలా వరకు పెట్టేశారు. ఫస్ట్ అయితే మేము, మా పిల్లలు, అలాగే మా చెల్లెల కొడుకు, అలాగే మా అత్త, అంటే మేనమామ భార్య కూడా వచ్చింది గుడికి. సో అలా మేమందరం ఇంకా వెళ్ళిపోవాలి అనుకున్నాం కాబట్టి ఇంకా షాపింగ్ చేస్తున్నాము. అంటే కొన్ని యాక్చువల్గా నేనే తీసుకోవాలి అనుకున్నాను, ఇంకొక జత తీసుకుందామని వచ్చాను అనమాట. కాకపోతే మా పిల్లలు అడుగుతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళు అసలు వేసుకోరు, ముఖ్యంగా ఈ చిన్న ఆమె అసలు వేసుకోదు. అంటే జీన్స్ టీ షర్ట్ల పైకి ఎవరు గాజులు వేసుకుంటారండి. మామూలుగా అయితే ఇండియన్ వేర్ పైన అంటే ఫిజియన్ పైన ఏమో వేసుకుంటారు. సో ఇలాంటి వాటిపైన వేసుకోరు కదా. సో వీళ్ళు అడిగేసరికి నాకు వండర్ అయింది, అబ్బో వీళ్ళు ఇంత పెద్దగా ఎప్పుడయ్యారు, అడిగే స్టేజ్కి వచ్చారు. అవి కూడా బ్యాంగిల్స్ వాళ్ళంతకు వాళ్ళు సొంతంగా సెలెక్ట్ చేసుకుంటుంటే మాత్రం నాకు చెప్పలేనంత ఆనందంగా అనిపించింది గాజులను. నేను సాధ్యమైనంత వరకు మా అక్కతోనే వస్తాను. చెప్పాను కదా మా వారితో వాళ్ళతో వచ్చానని. మా వారేమో మా వారు మా పెద్ద కూతురు ఇంటికి వెళ్ళిపోయారు. సో వాళ్ళు మళ్ళీ రాలేదనమాట. తర్వాత మా అక్క, వదిన, మా చెల్లెలు వచ్చి మళ్ళీ జాతరలోకి పోదాంరా పోదాంరా అంటే ఇంకా మళ్ళీ నేను కూడా వచ్చేసాను అనమాట వాళ్ళతో పాటు. గాజులు ఇప్పిస్తాను గాజులు ఇప్పిస్తానని తీసుకొచ్చారనమాట. సో యాక్చువల్గా ఎప్పుడైనా ఎవరైనా సరే అంటే చిన్న చిన్న విలేజ్ వాళ్ళు అంటే వాళ్ళందరూ ఎప్పుడు బ్యాంగిల్స్ ఇలా వేపించేవాళ్ళు. పూర్వకాలము అంటే కొంచెం పాతకాలంలో కూర్చోబెట్టి మనుషుల చేత ఇంటికి పిలిపించి గాజులు వేపించేది మా పెద్దమ్మ. నాకైతే బాగా గుర్తుంది. అంటే గాజుల వచ్చేవాళ్ళు ఇంటికి వచ్చి చేతులకి వేసేవాళ్ళు అనమాట. బాగా గట్టిగా గుత్తంగా వేసేవాళ్ళు. అవి ఇట్లా ఇట్లా అన్నా అటు ఇటు జరిగేవి కాదు, బాగా వేపించేవాళ్ళు. కొంచెం కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇంకా ఆ జనరేషన్ మొత్తం చేంజ్ అయింది కదా. ఇప్పటికి కూడా అక్కడక్కడ కనిపిస్తారండి చేతులకి గాజులు వే వేపించుకుంటూ, అంటే ఇలా అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళు వేయించుకుంటూ ఉంటారు. సో అది చాలా చోట్ల కనిపించింది. అండ్ వీడియో కూడా తీశాను, అది కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. చూసారు కదా, ఆల్మోస్ట్ అలా అన్నీ పెట్టేశారు. కొన్ని చిన్న చిన్నవి మాత్రం ఇంకా తీయలేదు, బొమ్మలు అలాంటివి. అప్పుడు కరోనా కంటే ఇప్పుడు బాగా చూసామండి, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అప్పుడు అస్సలు షాపులు లేవు, ఇప్పుడు మాత్రం బాగున్నాయి. సో అప్పుడు వచ్చినప్పుడేమో ఇనుప బండి తీసుకున్నాము, అంటే గుర్తుగా. ఇప్పుడు నేను రోజు వంట చేసేది అదే ఇనుప బండిలో. మన ఛానల్లో దాదాపు ఆ బండిలోనే వంట చేస్తూ ఉంటాను అనమాట ఎప్పుడు చూడు. సో నాకు ఆ బాండి చేసినప్పుడంతా జాతరలో తెచ్చుకున్నాను జాతరలో తెచ్చుకున్నాననే గుర్తొస్తుంటుంది. లాస్ట్ ఇయర్ జాతరకేమో మా అమ్మ ఒక పీట తెచ్చింది, నేను రాలేదు కదా. సో అటు పోయిన జాతరకేమో ఏం తీసుకురాలేదు, తీసుకొస్తా తీసుకొస్తా అని చెప్తుంది మా అమ్మ. సో వద్దు వద్దు అని నేను పట్టుబడతాను. సో అలా మా అమ్మ ఏం తీసుకురాదు, తీసుకొస్తా అని బాగా అంటది, కానీ నేను వద్దని వాదించడం వల్ల అసలు ఏం పట్టుకొని రాదనమాట. ఇక్కడేమో మా అక్క అది ఉంటుంది కర్జికాయలది ఒత్తేది, సో అది తీసుకుంటుంది. అలాగే మా చెల్లెలేమో పప్పు గుత్తి తీసుకుంటుంది. వాళ్ళిద్దరు బేరాలు చేసి పప్పు గుత్తి అలాగే కర్జికాయలు ఒత్తేది తీసుకున్నారనమాట. ఇక్కడ ఉండే మన దగ్గర దొరకవా అంటే ఇది దొరుకుతాయండి, అన్నీ దొరుకుతాయి. బేగం బజార్లో పోతే ఇంకా ఇంతకంటే తక్కువలోనే దొరుకుతాయి, ఎందుకంటే అవి గుర్తుండిపోతాయి అన్నమాట. సో మనకు చూసినప్పుడల్లా ఇదే అరే ఇది మనం అక్కడ జాతరకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము అని పర్మనెంట్గా గుర్తుంటుందన్నమాట. సో అందుకోసమే అక్కడ ఉన్నా సరే దొరికినా సరే ఇంతకంటే చీప్గా దొరికినా సరే ఇక్కడ ఎందుకు కొనుక్కొని పోతామంటే గుర్తుగా ఉంటాయన్న ఒకే ఒక ఉద్దేశంతో. ఈ జాతర గుర్తు వచ్చినప్పుడల్లా చిన్న స్మైల్ వస్తుంది చూడు, అది మాత్రం అస్సలు మర్చిపోలేము.
బాయ్ చెప్పు అమ్మమ్మ, బాయ్ చెప్పు నానమ్మ, బాయ్ చెప్పు. Bye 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 చెప్పు అత్తకి. Bye bye bye. Bye మామకు బాయ్ చెప్పు.
మావనే నాకు చెప్పాడు.
అదే మళ్ళీ అందుకే చెప్పు మళ్ళీ.
నా కొడుకుని వేసుకోబోని కార్లో వాళ్ళ
పట్టు వెనకాల వస్తారుగా ఇల్లు తెలుసా పంపి
రేపు అంతా వీడియో చూ
అప్పుడు నీ అమ్మ. ఓ పోదాం. ఇగో వీడు వస్తాడంట చూడు,
బాయ్ అనేసరికి వస్తాడు ఊరికే.
అగా చూడు.
వాడికి అన్నీ అర్థమవుతాయి.
అందరి దగ్గర పోతాడు వాడు ఇప్పుడే.
Bye Bye.
Bye bye. Bye bye bye. పుట్టుకైంది అత్త.
కాకపోతే నాకు తినేటప్పుడు వస్తే చిరాకు.
బాయ్.
ఇలాగే ప్రతి సంవత్సరం నేను రావాలని కోరుకుంటాను. ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఆ నవ్వులు ఆ సంతోషము ఇలా మళ్ళీ వచ్చే జాతర వరకు గుర్తుంటుందన్నమాట. సో నేను నాకు చెరుకు అంటే చాలా ఇష్టం అండి. ఇష్టం అంటే అవి పాలు తాగడం ఇష్టం కాదు, చెరుకు నమ్ములతో తినడం ఇష్టం అనమాట. అందుకని నేను జాతరకు వచ్చినప్పుడంతా ఇలాగే చెరుకులు కొట్టించుకొని వెళ్తుంటాను. ఇప్పుడు కూడా నేను చెరుకు కొట్టించుకుంటున్నాము. అది కూడా జత నలభై రూపాయలు అన్నారనమాట. సో నేను నాలుగు జతలు తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఆ కార్లో పెట్టేసుకొని పోయేటప్పుడు తినుకుంటూ పోయినా అనమాట. హైదరాబాద్ పోయే వరకు మామూలుగా నాకు నిద్ర వస్తుంది. ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు చిరుతిండ్లు అన్నీ తీసుకొని ముందర పెట్టుకొని తినుకుంటూ వెళ్తాను. ఈరోజు మొత్తం ఒక నాలుగు ఐదు అలా అయిపోయింటాయి అనమాట. సో అయిపోయిన తర్వాత ఇంకా తినుకుంటూ పోతూనే ఉన్నాము. చూడండి ఈ తుంగభద్ర, ఈ తుంగభద్ర ఎప్పుడు మేము అటు నుంచి దాటుతాం కదా కర్నూలు నుంచి. ఇప్పుడేమో కర్నూలు నుంచి వెళ్ళట్లేదు, సో గద్వాల నుంచి వస్తున్నాం అనమాట. ఐజా టు గద్వాల రూట్లో మేము వచ్చాము. ఎందుకంటే అటు చుట్టూ తిరిగి వస్తే మాకు చాలా చాలా లేట్ అవుతుంది అనమాట. సో ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది కదా. సో మేము ఈరోజు వన్ థర్టీ టూకి అలా బయలుదేరి ఉంటాము. సిక్స్ థర్టీకి అంతా ఇంటికి వచ్చేసాము. లేదనుకోండి అటు వచ్చేస్తే చాలా లేట్ అవుతుంది. సో ఈరోజు మాత్రం చాలా త్వరగా వచ్చేసాం అనమాట. మొన్న పోయేటప్పుడు కూడా అదే రూట్లో వెళ్ళాము. నేను ఏమేమి గాజులు కొన్నానో చూపిస్తాను చూడండి. అన్నీ అక్కడ ఏవి తీసుకున్నా సరే బ్యాంగిల్స్ వంద రూపాయలు మాత్రమే అండి. ఎవరి దగ్గర తీసుకున్నా సరే ఫిక్స్ రేట్ అనమాట. ఇది మాత్రం బాగా నచ్చింది. ఎందుకంటే మేము ఇంతకుముందు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్పేవాళ్ళు. సో వంద రెండు వందలు అని చాలా రేట్ పెంచేసేవాళ్ళు. ఈసారి మాత్రం సిస్టమ్ చాలా బాగుంది. నేను తీసుకున్నవన్నీ వంద రూపాయలు అండి. ఈ ఈ గాజులు మాత్రం యాభై రూపాయలు అనమాట. అంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్లో షేర్ చేయండి. ఇవైతే మా పిల్లలు తీసుకున్నారు. అది కూడా చెప్పాను కదా ఫస్ట్ టైం వీళ్ళు ఇలా బ్యాంగిల్స్ సెలెక్ట్ చేయడం. బ్యాంగిల్ అంటే వద్దంటారు, బ్యాంగిల్స్తో పాటు అవి కూడా తీసుకున్నారు. చిన్న చిన్నవి అవి ఉంటాయి బ్రాచ్లెట్స్, అవి కూడా తీసుకున్నారనమాట. అన్నీ ఇవే దాదాపు వాళ్ళే ఎక్కువ తీసుకున్నారు నాకంటే. చాలా హ్యాపీ. బాయ్, నెక్స్ట్ వీడియో.